Hi friends, cinema Mohan స్వాగతం. సెంటిమెంట్ని పక్కన పెట్టినటువంటి Mahesh Babu, Superstar Mahesh Babu దర్శకధీరుడు Rajamouli కాంబినేషన్లో రూపొందుతున్నటువంటి సినిమా SSMB29. ఇది వర్కింగ్ టైటిల్ మాత్రమే. గత ఏడాది సంక్రాంతికి గుంటూరు కారంతో సందడి చేసిన మహేష్ తన నెక్స్ట్ మూవీని Rajamouli తో చేయడానికి మాత్రం చాలా సమయం, అంటే దాదాపు 1 ఇయర్ దాకా వెయిట్ చేశారు. 1 ఇయర్ తర్వాత SSMB28 ను పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభించారు. రొటీన్ గా స్టూడియోస్ లో సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు జరుగుతాయి, కానీ Rajamouli అల్యూమినియం ఫ్యాక్టరీలో SSMB29 కి సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మీడియాకు కూడా ఆహ్వానం అందించలేదు. చిత్ర యూనిట్ అంటే పరిమిత సంఖ్యలో సినీ సెలబ్రిటీలు మాత్రమే అక్కడ హాజరయ్యారు. సాధారణంగా తన సినిమాలకు సంబంధించిన పూజా కార్యక్రమాలకి Mahesh Babu హాజరు కారు, కానీ Rajamouli సినిమా కోసం ఆయన తన సెంటిమెంట్ ను పక్కన పెట్టి SSMB29 పూజా కార్యక్రమాలకు హాజరు కావడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ను కెన్యాలోని ఒక నేషనల్ పార్క్ లో స్టార్ట్ చేయబోతున్నారనేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. దాదాపు 1000 కోట్లకు మించి భారీ బడ్జెట్ అసలు ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ఖర్చు, అంటే ఇంతవరకు ఇండియన్ సినీ ఇండస్ట్రీలో చేయనటువంటి భారీ బడ్జెట్ మూవీని చేయబోతున్నారు. ఫారెస్ట్ అడ్వెంచరస్ థ్రిల్లర్ గా రాబోతుంది సినిమా. ఇప్పటికే మహేష్ సరసన ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుందనేసి, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ గా నటిస్తాడనేసి వార్తలు వినిపిస్తున్నాయి. వీటితో పాటు అంటే మన ఇండియన్ యాక్టర్స్ తో పాటు హాలీవుడ్ యాక్టర్స్ కూడా SSMB29 లో దర్శనమివ్వబోతున్నారు. రానున్న కాలంలో ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయనేది తెలియాలంటే మాత్రం మనము ఓపిక పట్టాల్సిందే.